మట్టి పాత్రల్లో ఉన్నాం.
Suppose we have a pot in a house.
మన ఇంట్లో కనుక ఒక పాత్ర, మట్టి పాత్ర, కుండ ఉంటే, దాంట్లో గనక కొద్దిగా ఐశ్వర్యం లేకపోతే ధనం ఏదైనా పెడితే,
You put a treasure in that pot. And suppose if the pot, by mistake, it fell down.
ఒకవేళ ఆ పాత్ర గనక పొరపాటున కింద పడిపోతే,
So you say you don't bother about the pot.
మీరు ఆ పగిలిపోయిన పాత్ర గురించి ఏం చింతించరు.
But the person who put the treasure, he takes the treasure.
అయితే దాంట్లో ఎవరైతే డబ్బు కానీ ఐశ్వర్యం కానీ పెట్టినారో ఆయన వెంటనే ఆ డబ్బు తీసేసుకుంటాడు.
In the same way, the Lord Jesus Christ, the Spirit of God, dwelt in our dear brother Vincent's body.
అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభువారు ఇచ్చిన ఆ దేవుని ఆత్మ మన సహోదరుడు విన్సెంట్ గారి ఆ శరీరంలో, దేహములో ఉండింది.
When the body leaves, the trust spirit is taken away.
ఈ దేహం ఎప్పుడైతే చనిపోతుందో ఈ ఆత్మ వెంటనే ఎత్తబడుతుంది.
That's why Job says, when my mortal body is destroyed,
అందుకనే యోబు అంటాడు కదా, నా మర్త్యమైన ఈ దేహము నశించిపోయినప్పుడు నేను నా దేవుణ్ణి చూచెదను.
yet I will see my God. I'll see my God personally.
నేను వ్యక్తిగతంగా నేను దేవుణ్ణి చూస్తాను.
What a blessed hope we have in Lord Jesus Christ.
ఎంత ధన్యకరమైన ఈ నిరీక్షణ యేసు ప్రభులో మనం కలిగి ఉంటున్నాం.
Must know our dear sister and the whole family members, they are very sad, but not realizing that live or die, we die for the Lord Jesus Christ.
ప్రియ సహోదరి కానీ కుటుంబ సభ్యులు కానీ వారు ఎంతో విచారంలో ఉన్నారు. కానీ మనం తెలుసుకోవాల్సింది, మనం బ్రతికినను చనిపోయినను క్రీస్తు కొరకే.
Romans 8:11 says, is the Spirit which raised up Christ Jesus on third day, same Spirit dwells in our heart.
రోమా 8:11 వచనంలో మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన యెడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును.
It's a free gift.
ఇది ఉచితమైన వరము.
Lord Jesus wants a free gift for all of us.
యేసుక్రీస్తు ప్రభువారు కూడా అందరి కొరకు ఆయన ఉచితమైన వరము.
If you have not accepted Christ as your personal Savior,
యేసుక్రీస్తుని వ్యక్తిగతమైన రక్షకునిగా ఇంకా అంగీకరించకపోతే
today you can accept Him as your personal Savior.
నేడు మీరు ఆయనను వ్యక్తిగతమైన స్వంత రక్షకునిగా అంగీకరించండి.
Death is sure. Death is sure.
మరణం అనేది ఖచ్చితము.
In one cemetery,
ఒక సమాధి తోటలో ఈ మాటలు రాయబడి ఉన్నాయి.
these words were written. I expected, but not so soon.
నేను ఇది దీనికోసం ఎదురు చూశాను కానీ ఇంత త్వరగా అనుకోలేదు.
నేను అనుకున్నాను కానీ ఇంత త్వరగా అవుతుంది అనుకోలే.
నేను అనుకున్నాను కానీ ఇంత త్వరగా అవుతుంది అనుకోలేదు.
We all know we die.
మనం అందరము కూడా చనిపోవాలి.
After death, where will you go?
అయితే మరణం తర్వాత ఎక్కడికి వెళ్తాం?
Because we can say truthfully, Brother Vincent lived for God Died for God.
మనం ఒకటి సత్యం చెప్పగలం ఏంటంటే, సహోదరుడు విన్సెంట్ ఆయన దేవుని కొరకు జీవించినాడు, దేవుని కొరకే చనిపోయినాడు.
Because he has eternal life.
ఆయనకి నిత్య జీవం ఉంది.
We don't bury a person.
మనము ఒక వ్యక్తిని పాతి పెట్టము.
We sow a person.
ఆయనని విత్తనము నాటినట్టుగా నాటుతున్నాం.
Why? He has life.
ఎందుకు? ఆయనలో జీవం ఉంది.
So Vincent has everlasting life.
అంటే సహోదరుడు విన్సెంట్ గారికి నిత్య జీవము ఉంది.
Of course, we all come and say good words about our dear brother Vincent.
మన ప్రియ సహోదరుడు విన్సెంట్ గారి గురించి మనం అంతా వచ్చి మంచి మంచి మాటలు చెప్పినాము.
But the pains that Vanaja has, nobody can understand.
కానీ సహోదరి వనజ గారి హృదయంలో ఉన్న బాధ అది ఎవ్వరము అర్థం చేసుకోలేము.
When I was in Delhi, one brother was promoted to glory.
నేను ఢిల్లీలో ఉన్నప్పుడు ఒక సహోదరుడు మహిమలోనికి పిలువబడ్డాడు.
Many people came to comfort her,
చాలామంది వచ్చి ఆవిడని ఆదరించడానికి వచ్చారు.
but she was not bothered.
కానీ వాళ్ళందరి గురించి ఆమె పట్టించుకోలేదు.
Lastly, one sister came.
చివరికి ఒక సహోదరి వచ్చింది.
She lost her husband.
తన భర్తను కూడా ఆ సహోదరి పోగొట్టుకుంది.
And she put her hand on her shoulder.
ఆ సహోదరి వచ్చి ఈ సహోదరి భుజం మీద చేయి వేసింది.
Then she began to weep.
వెంటనే అప్పుడు ఏడుస్తూ ఉండింది.
Because she understands the pain. She lost her husband.
ఎందుకంటే తన భర్తను పోగొట్టుకున్న ఆ బాధ నొప్పి ఆ సహోదరికి అర్థమైంది.
Can you turn it into Hebrews chapter 5, 4,
హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం చూడండి, 15వ వచనం.
verse 15? Hebrews, we'll give this promise to our sister.
ఈ వాగ్దానము సహోదరికి ఇస్తూ ఉన్నాం.
Hebrews chapter 4, verse 15.
హెబ్రీయులకు రాసిన పత్రిక 4:15వ వచనం.
For we have not a high priest which cannot be touched with our feelings of our infirmities, but was in all points tempted like as we are, yet without sin.
మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావము లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మనవలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను.
We can say to our dear sister, just God knows, God will wipe your tears, this and that. No, you cannot share her sorrow, feelings.
మీరు ప్రియ సహోదరి వనజ గారికి అమ్మ మీరు ఏడవద్దు, బాధపడద్దు అని చెప్పచ్చు, కానీ మనం ఎవరము కూడా తనలో ఉన్న ఆ వేదన నొప్పి అర్థం చేసుకోలేం.
Lord Jesus Christ said, I know your feelings, my child.
యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్నారు, మీ బలహీనత, మీ బాధ ఏంటో నాకు తెలుసు.
Nobody knows her pain.
తన బాధ మనకెవరికి తెలీదు.
Only those who go through that sorrow, they know what the pain is.
అటువంటి దుఃఖం గుండా ఎవరైతే వెళ్తున్నారో వారు మాత్రమే ఆ నొప్పి అర్థం చేసుకోగలరు.
Lord Jesus Christ said, I also went through the same pain.
యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్నారు, నేను కూడా ఆ బాధ గుండా వెళ్ళినాను.
So we can come boldly to the throne of grace.
అందుకనే మనం ధైర్యంతో కృపాసింహాసనం మీదకు రాగలం.
May our loving God comfort the family and all the loved ones, and also Those who have not yet accepted Christ as their Savior, they may also say, "My sins are forgiven."
మన ప్రేమ కలిగిన దేవుడు ఈ కుటుంబాన్ని అంతా కూడా ఆదరించును గాక. యేసుక్రీస్తు ప్రభువారిని ఎవరైతే స్వంత రక్షకునిగా స్వీకరించలేదో వారు కూడా ఈ ఆహ్వానం ద్వారా యేసు ప్రభువుని అంగీకరించుదురుగాక.
May our loving God, the place of our dear Vincent, they may feel God's divine presence.
మన ప్రియ సహోదరుడు విన్సెంట్ గారి స్థానంలో మన ప్రేమ గల దేవుని యొక్క సన్నిధిని మీరు అనుభవింతురుగాక.
God may wipe their tears.
దేవుడే మీ కన్నీటి బాష్ప బిందులను తుడిచివేయునుగాక.